సంక్రాంతికి వస్తున్న సినిమా ఘన విజయాన్ని సొంతం చేసుకున్న వెంకటేష్ తన కొత్త చిత్రాన్ని త్రివిక్రమ్ దర్శకత్వంలో చేయనున్నారు. ఆగస్టు నుంచి ఆ సినిమా ప్రారంభం కానుంది. త్రివిక్రమ్ దర్శకత్వంలో వెంకటేష్ నటిస్తున్న తొలి చిత్రం ఇదే. ఇదివరకు వెంకటేష్ కథానాయకుడిగా నటించిన నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి సినిమాలకు త్రివిక్రమ్ కథ రచయితగా పనిచేశారు. మరో అగ్ర కథానాయకుడు నాగార్జున ఇటీవల కుబేర సినిమాతో సందడి చేశారు. ఆగస్టు పద్నాలుగున కూలీ విడుదలవుతోంది. ఇందులో నాగార్జున ప్రతినాయకుడుగా నటించారు. కెరియర్లో వంద సినిమాల మైలురాయికి చేరువలయ్యారు నాగార్జున. రా కార్తిక్ అనే యువ దర్శకుడితో తన వందవ చిత్రాన్ని చేయడానికి పచ్చజెండా ఊపారు. ఆ సినిమా ఆగస్టులోనే మొదలయ్యే అవకాశాలున్నాయి. స్పిరిట్తో పాటు ఆషాఢ మాసం పూర్తి కాగానే చిత్రసీమలో కొత్త సినిమాల సందడి మొదలైంది. ఇటీవల రష్మిక కొత్త చిత్రం మైసా ప్రారంభమైంది. ఆగస్టు నెలలో గోపిచంద్, సందీప్ కిషన్, సుధీర్ బాబు, నాగశౌర్య నటిస్తున్న కొత్త సినిమాలు ప్రారంభం కానున్నాయి అని తెలుస్తుంది. అలాగే నితిన్ హీరోగా నటిస్తున్న ఎల్లమ్మ కూడా ప్రారంభం కావాల్సి ఉంది. సెప్టెంబర్లో నెలలో prabhas స్పిరిట్ మొదలుగా ఉంది. సందీప్ రెడ్డి వంగా దర్శకత్వం జరుగుతున్న ఈ సినిమాకి సంబంధించి పూర్వ నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. కథానాయిక దీప్ తృప్తి తృప్తి దిమ్రి నటిస్తున్నారు. ఇలా కొత్త సినిమాల విడుదల ప్రారంభాలతో రానున్న నెలలో టాలీవుడ్ కలకలలాడనుంది. అభిమాన హీరో సినిమా ఆరంభమైందంటే చాలు, అందులో సంబంధించిన కొత్త సంగతుల్ని తెలుసుకునేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు సినీ ప్రేమికులు.